శివతత్వమే ఓ రహస్యం. పంచభూతాల్లో తానే దాగి విశ్వాన్ని నడిపించే అతీంద్రియ అద్భుత శక్తి మహాదేవుడు, ఆ పరమేశ్వరుడు. అయితే భారతదేశంలో ఎప్పటికీ అర్థం కాని ఆధ్యాత్మిక రహస్యాలుగా మిగిలిన వాటిలో చాలా వరకు ఈశ్వరునికి సంబంధించినవే మనకు ఎదురవుతూ ఉంటాయి. అలాంటి మానవ మేధస్సుకి అర్థం కాని రహస్యమే చిదంబర రహస్యం. ఆ తెర వెనుక ఏముంటుంది? తెర తీస్తే ఏం దర్శనమిస్తుంది? యుగ యుగాలుగా అంతుపట్టని మర్మం చిదంబర రహస్యం. పంచభూతలింగ ధామాల్లో ఒకటైన చిదంబరం గర్భాలయంలో నటరాజస్వామిగా శివదర్శనం ప్రాప్తిస్తుంది. ఆ పక్కనే స్ఫటికలింగం కనిపిస్తుంది. దీనిని ఆదిశంకరాచార్యులు ఇక్కడ ప్రతిష్ఠించారని చెబుతారు. కాగా ఆ పక్కనే ఓ తెరవేసి ఉంటుంది. బంగారు బిల్వదళాలు, బంగారు తీగల మాలలు వేలాడదీసిన అక్కడ ఉన్నదే చిదంబర రహస్యం. గర్భాలయ దర్శనానికి భక్తులు వెళ్ళినప్పుడు దీక్షితార్లు ఆ తెరని తీస్తారు. కానీ మానవ మాతృలకు అక్కడ ఏముందో అంతు చిక్కదు. ఆ శూన్యాన్ని చూసే దండం పెట్టుకుంటారు. కొందరు అక్కడో మహిమాన్వితీయ యంత్రం ఉందంటారు. కానీ అక్కడ మరేదో రహస్యం ఉందని తరతరాలుగా వస్తున్న నమ్మకం. దేహమే దేవాలయం అనేందుకు చిదంబర దేవాలయం నిదర్శనం. ఆలయంలో ప్రవేశించేందుకు ఉన్న 9 ద్వారాలు నవరంధ్రాలకు ప్రతీకలైతే ఆలయ శిఖరంపై ఉండే 21,600 బంగారు పలకలు ఒక రోజులో మనిషి తీసే ఉచ్ఛ్వాస నిశ్వాసలకు సమానం. బంగారు పలకలను అతికించడానికి వాడిన 72,000 బంగారు మేకులు మనిషిలోని 72,000 నాడులకు సంకేతం. ఆలయంలోని 5 మండపాలు పంచ ప్రాణాలను సూచిస్తాయి. చిదంబర ఆలయ నిర్మాణమే మానవ శరీరానికి ప్రతీక అయినప్పుడు మన హృదయమే చిదంబర రహస్యమవుతుంది. అయితే మన హృదయం, ఆత్మ, మనస్సును చూడగలమా? చిదంబరంలో ఉన్న పరమాత్మ తత్వం అదే. పంచభూతాలను ఓసారి తలుచుకుందాం. కంచిలోని ఏకాంబరేశ్వర స్వామి లింగం మట్టితో చేసింది, అంటే భూలింగం. జంబుకేశ్వరంలో కొలువైన శివలింగం వెంట ఎప్పుడూ నీళ్లూరుతూ ఉంటాయి, అంటే జలలింగం. శ్రీకాళహస్తి గర్భాలయమంతా మూసి ఉన్న మెనుకు మెనుకుమంటూ వెలిగే దీపాలే అక్కడున్నది వాయులింగమని చెబుతున్నాయి. ఇక అరుణాచలం గర్భాలయం ఎలాంటి కాలంలోనైనా వేడిగా ఉంటుంది, అంటే తిరువన్నమల్లైలో ఉన్నది అగ్నిలింగం. అలాగే చిదంబరంలో ఉన్నది ఆకాశమంటేనే అనంతమైన శూన్యం. అదే గర్భాలయంలోని తెరవెనక రహస్యం శూన్యం, అదే ఆకాశలింగం, అదే చిదంబరం. తెర అంటేనే అజ్ఞానం. ఆ అజ్ఞానాన్ని తొలగించినప్పుడే జ్ఞానమనే రహస్యాన్ని తెలుసుకోవచ్చునని చెప్పేదే చిదంబర రహస్యం.